ఈ రోజు సీతానగరం గ్రామంలో డాక్ చౌపల్ అనే బృహత్తర కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి వంద రోజుల్లో డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ ద్వారా కనీసం ఐదు వేల గ్రామాలలో ఈ డాక్ చౌపల్ అనే కార్యక్రమం నిర్వహించాలని ప్రభుత్వం పోస్టల్ డిపార్ట్మెంట్ వారిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య భాగం ఏమనగా పోస్టల్ డిపార్ట్మెంట్ ప్రతి గడపకు చేరాలి అనే ఉద్దేశంతో రకరకాల స్కీములను ప్రజలకు విశదీకరించి వారిని ఆ పథకంలో సభ్యులు అయ్యేటట్లు చూసి వారి ఆర్థిక భద్రత పెంచాలని కోరుతూ ఈ కార్యక్రమం నిర్వహించారు. అందులో భాగంగా ఈ కార్యక్రమం ఈ నెలలో సీతానగరం గ్రామ సచివాలయ ఆవరణలో జరుపుకొనుట జరిగింది. ఈ కార్యక్రమంలో Shri N C H V Rajesh, assistant superintendent of post office, Shri Vijay Kumar, sub master, Seethanagaram sub post office, Shri Satyanarayana Murthy, panchayat కార్యదర్శి మరియు జేడీఎస్ స్టాఫ్ అందరూ కూడా పాల్గొన్నారు.
పెట్టడం జరిగిందండి. ఇది మొదటి మొదటి విడతగా ఆగస్టు మరియు సెప్టెంబర్ మాసాల్లో ఇలాంటి సమావేశాలు, అంటే పల్లెటూరులో ఉంటాయి కదండి చాలా, మన భారతదేశం చాలా పెద్ద దేశం, అందులో కనీసం ఐదు వేల మీటింగులు, ఐదు వేల సమావేశాలు ఇలాంటివి కండక్ట్ చేయాలి అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన రాజమండ్రి పోస్టల్ డివిజన్ తరఫున రూరల్ ఏరియాని ఎన్నుకుని సీతానగరంలో ఇది నిర్వహించడం జరిగింది. డాక్ చౌపల్ అని డిపార్ట్మెంట్లో రకరకాల స్కీమ్స్ ఉన్నాయండి, మీ అందరికీ తెలుసు. ఫస్ట్ పోస్ట్ ఆఫీస్ అంటే మీకు అందరికీ గుర్తొచ్చేది ఏంటంటే ఉత్తరాలు ఇవ్వడం. సపోజ్ పోస్ట్ ఆఫీస్కి సంబంధించిన అవసరం వస్తే ఏం చేస్తాం మనం? పోస్ట్ ఆఫీస్కి వెళ్తాం. లేకపోతే ఎంఆర్ఓ ఆఫీస్కి సంబంధించింది అనుకోండి, ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్తాం. ఇలా సమావేశానికి విచ్చేసినటువంటి జీఎస్ స్టాఫ్ మరియు పబ్లిక్ అందరికీ కూడా నా నమస్కారాలు. నా వాయిస్ చివరికి వినపడుతుందండి? మీరు అందరూ చూసే ఉంటారు ఇది.
అనేటువంటి ఉద్దేశంతో ప్రజలందరికీ తెలియపరచాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ మీటింగ్ కండక్ట్ చేయడం జరిగిందండి. దాని గురించి మా సూపరింటెండెంట్ గారు, అసిస్టెంట్ సూపరింటెండెంట్ గారు మీకు కూలంకషంగా తెలియజేస్తారు. వారిని చెప్పవలసిందిగా ఆహ్వానిస్తున్నాను. మరి కొత్త కొత్త స్కీములు రావడం జరుగుతూ ఉంది. ఆర్డీ కడుతున్నారు, ఎన్ఎల్ఎస్ కడుతున్నారు. మరి మా కస్టమరే కదా మీరు, మా కస్టమర్ కనుక మీరు.